Welcome to HBN TV. రైతులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్న కాంగ్రెస్ సర్కార్ మొండి వైఖరిని నిరసిస్తూ బీఆర్ఎస్ శ్రేణులు రోడ్డెక్కారు. గంటపాటు జరిగిన నిరసనకు బుర్గంపాడు ప్రధాన రహదారిపై ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. పోలీసులు రంగప్రవేశం చేసి నిరసనను విరమింపజేశారు.
ములుగు జిల్లా మంగపేట మండలం మల్లూరు ప్రధాన రహదారిపై జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కాకులమర్రి లక్ష్మీ నరసింహారావు, నియోజకవర్గ ఇన్ఛార్జి బడే నాగజ్యోతిలు పార్టీ శ్రేణులతో రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. కాంగ్రెస్ సర్కార్ రైతులపై అవలంబిస్తున్న విధానాలను ఎండగడుతూ గత వేసవిలో వడగళ్ల వానను నష్టపోయిన రైతులకు నష్టపరిహారం అందించడంలో విఫలమైందని, ఖరీఫ్ పంట సీజన్లో రైతులకు అందించాల్సిన యూరియా సరఫరాలో ఆంక్షలు విధించడం, సకాలంలో అందించక ఇబ్బందులకు గురిచేస్తున్న కాంగ్రెస్ సర్కార్ down down, Seethakka down down అంటూ ప్లకార్డులు చేతబూని నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు. గంట పాటు సాగిన నిరసనతో బుర్గంపాడు ప్రధాన రహదారిపై ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. దీంతో పోలీసులు రంగప్రవేశం చేసి ధర్నాను విరమింపజేశారు.
హలో, మీ వాళ్ళు కూడా ఏమో పట్టుకునే మమ్మల్ని నేను చెప్పినా సార్ ఇప్పుడే మీ వాళ్ళు. ఓకే.
అమలు చేయాలి ఆరు గ్యారంటీలను.
వట్టిగానే ఎట్లా లేపినా వాళ్ళు లేపని, వాళ్ళు లేపాలి కదా.
చేయాలి ఆరు గ్యారంటీలను. చేయాలి ఆరు గ్యారంటీలను.
వాళ్ళు లేపని మనం ఎట్లా లేపాలి?
24 గంటల కరెంటుని రైతులకు వెంటనే 24 గంటల కరెంటుని రైతులకు వెంటనే 24 గంటల కరెంటుని.
అందించాలి, అందించాలి, అందించాలి.
జై తెలంగాణ, జై బీఆర్ఎస్.
10,000 రూపాయలు
రైతులకు నష్టపోయిన రైతులకు వెంటనే 10,000 నష్టపరిహారాన్ని చెల్లించాలి.
అందించాలి,
నష్టపరిహారాన్ని
చెల్లించాలి,
రైతులకు 24 గంటల కరెంటుని, రైతులకు రాత్రిపూట పొలాల్లో పడుకునే దుస్తుల్ని కాపాడాలి. జై తెలంగాణ, జై తెలంగాణ.
రైతులకు 10,000 రూపాయల నష్టపరిహారం వెంటనే, రైతులకు 10,000 రూపాయల నష్టపరిహారం వెంటనే.
నరసింహారావు కుటుంబాన్ని
వడగళ్ల వానకు నష్టపోయిన రైతులకు 10,000 రూపాయలు వెంటనే, వడగళ్ల వానకు నష్టపోయిన రైతులకు 10,000 రూపాయలు వెంటనే ఆదుకోవాలి. రైతు కుటుంబాలను వెంటనే ఆదుకోవాలి. నష్టపోయిన రైతులకు కుటుంబాలను వెంటనే, ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబాలను వెంటనే నష్టపరిహారం చెల్లించాలి.
ఆదుకోవాలి,
రైతులు ఆత్మహత్య చేసుకున్న కుటుంబాలకు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి,
నష్టపరిహారం వెంటనే చెల్లించాలి. నష్టపరిహారం వెంటనే.
చెల్లించాలి.
చైర్మన్ రమేష్ అన్న గారి ఆధ్వర్యంలో నాగ రమేష్ గారు, ధనలక్ష్మి గారు అందరూ సమిష్టిగా రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా నిలబడుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాము. జై తెలంగాణ, జై రైతు.
నరసింహసాగర్, మల్లూరు ఇటు పక్క మొత్తం కూడా వ్యవసాయ ఆధారిత ప్రాంతము, మిర్చి పంటలు వేసుకుంటారు. అందరికీ కూడా ఒక గింజ, ఒక మిరపకాయ అనేది మిగలకుండా మొత్తము వడగళ్ళ వానకు నష్టపోయింది. అప్పుడు మేము ప్రభుత్వాన్ని ప్రశ్నించడం, కలెక్టర్ గారికి నివేదికలు అందించడం, మా అధ్యక్షులు గోవింద్ నాయక్, మేమంతా పార్టీ అంతా కూడా కలిసి అందించడం. ఇక్కడ లోకల్లో కూడా తోట రమేష్ గారు ప్యాక్స్ చైర్మన్ గారు ఉన్నారు, వారు కూడా వెళ్ళి పరామర్శించడం, ప్రభుత్వాన్ని అడగడం జరిగింది. అప్పుడు ఏమన్నారు, మేము 10,000 రూపాయలు ఇస్తాము అని చెప్పేసి పేర్లు నోటెడ్ చేసుకొని ఇప్పటి వరకు కనీసము ఇప్పుడు మళ్ళీ వర్షాలు వచ్చి వరదలు వచ్చి ఇప్పుడు కూడా మళ్ళీ పంట నష్టపోయింది. ఇది రెండో నష్టం. ఇప్పటి వరకు కనీసం ఒక్క రూపాయి లేదు, దమ్మిడి పైసా లేదు, వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వట్లేదు. పోనీ రైతు భరోసా ఇచ్చి ఏమన్నా ఆదుకుంటున్నారా అని అంటే వాగులని, వంకలని, రాళ్ళని, రప్పలని, పండే భూములను కూడా పండని భూములుగా గుర్తించి కనీసం ఒక్కరికి కూడా న్యాయం చేసేటువంటి పరిస్థితి లేదు. ఒక్క రైతుకు కూడా బోనస్ ఏమన్నా ఇస్తున్నారా అంటే బోనస్ లేదు. అన్నిటికీ కూడా శటగోపం గోవిందం పెట్టేసి వాళ్ళ పబ్బం గడుపుకుంటున్నారు. దేనికైనా పేపర్ మాత్రంగానే కనబడుతున్నాయి తప్పితే అమలుకు మాత్రం ఏ పథకం నోచుకోవట్లేదు. గౌరవనీయులు ఇక్కడ ఎవరైతే ఉన్నారో మంత్రి గారు సీతమ్మ, మీకు సిగ్గుశరం ఉంటే రైతులను ఆదుకోండి, 24 గంటల కరెంట్ ఇవ్వండి. ఇక్కడ ఓట్లు దండుకొని పోయినావు కదా, సిగ్గు అనిపిస్తలేదా? ఈ నియోజకవర్గానికి, ఈ జిల్లాకి మంత్రిగా ఉండి వరదలు వస్తున్నాయి, మొన్న పంటలు ఇదిపోయినాయి, వడగళ్ళ వానకు అదైపోయినాయి, నువ్వు మంత్రిగా ఉన్నావు, రేవంత్ రెడ్డికి చెల్లెనని చెప్పుకుంటావు, సిగ్గు అనిపిస్తలేదా? నీ రైతులు నువ్వు ఆదుకుంటలేవు, కొద్దిగా బుద్ధి లేదా? రైతులను ఆదుకోవాలి కదా. 24 గంటలు కరెంటు ఇస్తలేవు, బోనస్ బోగస్ చేసినావు, యూరియా బస్తాలు అట్టే పోతున్నాయి, ఇంకా బయటకు స్మగ్లింగ్ జరుగుతున్నాయి, కానీ ఇక్కడ లోకల్ రైతులకు ఇస్తలేరబ్బా. ఇదేం పద్ధతి, ఇదేం పద్ధతి? రైతులను దయచేసి ఇప్పటికైనా సోయి తెచ్చుకొని ఆదుకో, లేకపోతే ఇంతకన్నా పెద్ద ఎత్తున ధర్నాలు నీ క్యాంప్ ఆఫీస్ ముందట, ములుగులో నీ క్యాంప్ ఆఫీస్ ముందట జరుగుతాయని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
సార్ మీ ఎంఆర్ఓ రాడు, కలెక్టర్ గారు మాతో మాట్లాడరు, మంత్రి గారు పనిచేయరు. ఏడా సార్ మళ్ళీ ఇది? రేవంత్ రెడ్డి గారికి రైతుల మీద పట్టింపే లేదు. మేము రైతుల కోసం కొట్లాడితే మమ్మల్ని లేపుతున్నారు సార్. రైతులు చచ్చిపోతాను సార్, రైతులు ప్రాణాలు కోల్పోతారు. ఎట్లా సార్ వాళ్ళ బతుకులు ఎట్లా? మీరు మమ్మల్ని లేపు అయిపోతారు సార్.
అంటే రైతులని ఇబ్బంది పెడతారు, వాళ్ళకి సహకరిస్తానే మీరు ఇట్లా చేస్తారు. తప్పు సార్, ఇది కరెక్ట్ కాదు సార్, ఇది చాలా అన్యాయం, ఘోరంగా. బీఆర్ఎస్ పార్టీ రైతుల కోసం పోరాడుతుంటే పోలీసు వాళ్ళు ఆపి మా ధర్నాని ప్రజల కోసం
వాటర్ తాగండి సార్ ఫస్ట్. ఏమన్నా
రైతుల కోసం కొట్లాడుకుంటే మీరు మమ్మల్ని ఏంటి సార్ ఇది? అంటే మేము రైతుల కోసం మాట్లాడొద్దా?
మేము కూడా మాట్లాడండి సార్, మాట్లాడండి సార్.
మేము మాట్లాడొద్దా రైతుల కోసం? ప్రభుత్వం ఏం చేస్తుంది సార్? 10,000 రూపాయలు చెల్లించకుండా
పిల్లలు ఉన్న బస్సు పోనీ.
ప్రాణాలు కోల్పోతున్నారు రైతులు. మీరు మమ్మల్ని లేపాలని
చాలా అన్యాయం.
బాగుండదు.
కొంచెం గాలి రండి, గాలి రండి,
అయితే
కొంచెం గాలి రండి, జరగండి జరగండి, కొంచెం గాలి రండి. సరే.
ములుగు జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు మల్లూరు గ్రామం మంగపేట మండలంలో రైతుల పక్షాన రైతులు పడే కష్టాలని పోయిన సంవత్సరం ఏప్రిల్ మాసంలో వడగండ్ల వాన పడి దాదాపు మల్లూరు ప్రాంతంలో 2000 ఎకరాల భూమిలో మొత్తం వరి పంట ఒక్క గింజ కూడా లేకుండా రాలిపోయిన దుస్థితి ఈ రైతులు, ఈ మంగపేట మండల రైతులు అనుభవించిండ్రు. అలాగే ఏటూరునాగారం మండలంలో 2000 ఎకరాలు, గోవిందరావుపేట మండలంలో 2000 ఎకరాలు, అంతా కలిపి దాదాపు 7-8 వేల ఎకరాల రైతులు తెల్లారి కోత కోసుకుందామనే సమయంలో పిడుగులాగా వడగండ్ల వాన వచ్చి మొత్తం వాళ్ళ ఒక్క గింజ కూడా లేకుండా రాలిపోయిన పరిస్థితి. ఆనాడు ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షునిగా నేను, ఇన్ఛార్జిగా నాగజ్యోతి గారు, సీనియర్ నాయకులు గోవింద నాయక్ గారు, తాటి కృష్ణ గారు, జంపన్న గారు, అందరి ఆధ్వర్యంలో మేము పెద్ద ఎత్తున దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. మేము చేసిన పోరాటానికి ప్రభుత్వం తల ఒగ్గి 10,000 రూపాయలు ప్రకటించిండ్రు. కానీ ఇప్పటి వరకు 10,000 రూపాయలు ఇవ్వలేదు. 5 నెలలు సమయం గడుస్తుంది. ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. మోట్లగూడెం గ్రామానికి సంబంధించిన యాలం నరసింహారావు అనే రైతు దాదాపు 20 ఎకరాల తన భూమి ఒక్క గింజ కూడా లేకుండా పరిస్థితిని చూసి ఆత్మహత్య చేసుకోవడము, ఆ కుటుంబాన్ని ఇప్పటికి కూడా ప్రభుత్వం ఆదుకోలేదు. అలాగే 10,000 రూపాయలు ఇస్తా అని చెప్పి ఇప్పటికీ ఒక్క రూపాయి కూడా ఖాతాలో వేయలేదు. ప్రతిసారి మేము అడుగుతున్నాం. మేము రోడ్డు మీద కూర్చొని ఈరోజు రైతుల పక్షాన మేము పోరాడుతుంటే పోలీసులు మమ్మల్ని నిరంకుశ వైఖరి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆదేశాల మేరకు, మంత్రి సీతక్క గారి ఆదేశాల మేరకు మా ధర్నాని భగ్నం చేయాలనే తీవ్ర ప్రయత్నం చేసిండ్రు. అలాగే వాళ్ళు మా మీద ఫోర్స్ వాడి మమ్మల్ని ఈ ధర్నా నుంచి లేపడం జరిగింది. అయినా ఊరుకునేది లేదు. రైతుల ఖాతాలో డబ్బులు పడేదాకా, చనిపోయిన రైతుకు న్యాయం జరిగేదాకా బీఆర్ఎస్ పార్టీ పోరాడుతూనే ఉంటది. అలాగే యూరియా కొరత మీకు తెలుసు. ఎంతమంది అగ్రికల్చర్ ఆఫీసుల ముందట బార్లు తీరి కూర్చుంటుండ్రు. వాళ్లకు పొద్దటి నుంచి రాత్రి దాకా ఇదే పని. గర్భిణులు కానివ్వండి, అలాగే చిన్న చిన్న పిల్లల్ని అక్కడ కూర్చుండబెట్టి పోతున్నారు. ఎందుకంటే వాళ్లకు వంట వండాలి. ఈ పరిస్థితి మిస్మేనేజ్మెంట్, కాంగ్రెస్ పార్టీ ఘోరమైన వైఫల్యం రైతుల పక్షాన. కేసీఆర్ గారి పాలనలో రైతు రాజు లెక్క బతికిండు. కేసీఆర్ గారి పాలనలో రైతు సుభిక్షంగా ఉన్నాడు. ఎందుకు ఒక సంవత్సరం 2 సంవత్సరాలనే రైతు బతుకులు రోడ్డు మీద పడేసిండ్రు? రైతుకు ఎందుకు ఇన్ని కష్టాలు? గిట్టుబాటు ధర ఉండదు. ఒకవేళ ప్రకృతితో ఇబ్బంది పడితే ఎందుకు ప్రభుత్వం ఆదుకోదు? ప్రభుత్వం ఉన్నది ఏమన్నంటే మేము కేసీఆర్ గారి పాలన కంటే మంచిగా చేస్తామని చెప్పి మభ్యపెట్టి పరిపాలన వచ్చి ఏం చేసిండ్రు? ఒక్క మంచి పని చెప్పండి. అన్ని బోగస్ మాటలు. 6 గ్యారెంటీలు పెద్ద బోగస్, బోఫర్స్ మాటలు. ఇవన్నీ వాళ్ళు బోఫర్స్ ఎట్లయితే కుంభకోణం చేసిండ్రు, ఇవన్నీ కూడా కుంభకోణం మాటలు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇది చూస్తున్నారు కదండి, ధర్నా చేస్తుంటే కూడా ఇసుక దోపిడీ చూస్తాను కదా, వాళ్ళ ఓపిక లేదు. రోజుకు 10 ట్రిప్పులు వేయాలి దొంగతనంగా. ఎందుకు రైతుల పక్షాన్ని ఇక్కడ ధర్నా జరుగుతుంటే అంత అవసరమా వాళ్ళకు?
ఈ విధంగా నిజంగా రైతులకు కష్టాలని ఎప్పుడు కూడా వాళ్ళ కష్టాలకు మేము అండగుంటాం. బీఆర్ఎస్ పార్టీ ములుగు జిల్లా అధ్యక్షునిగా, ఇన్ఛార్జిగా నాగజ్యోతి, అలాగే సీనియర్ నాయకులు గోవింద్ గారు కానివ్వండి, తాడికృష్ణ గారు కానివ్వండి, జంపన్న గారు కానివ్వండి, మండల అధ్యక్షుడు కుడుముల లక్ష్మణ గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ పిఎస్సిఎస్ చైర్మన్ రమేష్ అన్న గారి ఆధ్వర్యంలో నాగ రమేష్ గారు, ధనలక్ష్మి గారు అందరూ సమిష్టిగా రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా నిలబడుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాము. జై తెలంగాణ, జై రైతు.